Hello everyone, welcome to Mission Possible I A S Academy. Friends, A P P S C group two mains result అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వన్ is to two రేషియోలో మీకు తీసుకోవడం జరిగింది అనమాట. First of all, congratulations for those who have selected for the certificate వెరిఫికేషన్కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో. సో ఇక్కడ ఇక్కడ నుంచి ఏంటంటే రిజర్వేషన్స్, మీ సర్టిఫికేట్స్ మీరు రెడీ చేసుకునే దాన్ని బట్టి, ప్రొడ్యూస్ చేసేదాన్ని బట్టి ఇప్పటి నుంచే జాగ్రత్తగా మీరు ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకోవాలి. లాస్ట్ మినిట్ వరకు మాత్రం అలా మీరు నెగ్లిజెంట్గా మాత్రం ఉండొద్దు. ఈ వీడియో ద్వారా మీకు ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఎలా మీరు తెచ్చుకోవాలనేది కూడా నేను తెలియజేస్తాను. అండ్ మన ఇన్స్టిట్యూట్ నుంచి, Mission Possible IAS Academy నుంచి త్రీ ఇయర్స్గా మనం కంటిన్యూస్గా మనం మెంటార్షిప్ ఇచ్చాము. సో మన స్టూడెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ట్వంటీ సిక్స్ మెంబర్స్ వరకు మనం సెలెక్ట్ అయ్యారు. మన దగ్గర నుంచి ఇంకా చూసుకునే వాళ్ళు ఉన్నారు. సో చూద్దాము మనకి. అండ్ ఇంకోటి ఏంటంటే త్రీ ఇయర్స్గా మనం కంటిన్యూస్గా మనం టెస్ట్ కండక్ట్ చేసి మనం మెంటార్షిప్ అయితే ఇచ్చాము. సో వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఇక్కడ నేను నేను షేర్ చేశాను. మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఇంకా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. అండ్ ఇప్పుడు మనం సర్టిఫికేట్స్లోకి అయితే వెళ్దాం, ఏమేమి కావాలనేది. So first of all one is to two రేషియోలో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ తీసుకోవడం జరిగింది అనమాట. వన్ is to two రేషియోలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో మీరు అక్కడ ఏదైతే మెన్షన్ చేశారో ఆ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోండి. లాస్ట్ మినిట్లో సార్ నాకు ఇది లేదు సార్, అది లేదు సార్, దానివల్ల నాకు ప్రాబ్లం అయింది సార్ అని అనుకుంటే కాదు. ముందే సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ముందే ఇప్పుడే వెళ్ళిపోయి మీకు ఈ డాక్యుమెంట్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీరు అదే పనిలో ఉండాలి. మీ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని ఏమున్నాయి ఏం లేవు అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మస్ట్ అండ్ should మనం ప్రొవైడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. ఇగో ఇక్కడ చూడండి, ఏ సర్టిఫికేట్స్ కావాలి, రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి day as per date of notification me age ఎంత అనేది ఏజ్ సర్టిఫికేట్ కావాలి. జనరల్గా ఏంటంటే మీకు tenth certificate, tenth marks, tenth మెమోనే మీకు డేట్ ఆఫ్ బర్త్గా జనరల్గా కన్సిడర్ చేస్తారు అనమాట. టెన్త్లో మీరు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ వేసారో అదే డేట్ ఆఫ్ బర్త్ని కన్సిడర్ చేస్తారు. సార్ నా ఆధార్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టెన్త్లో ఒకటి ఉంది, సో ఆధార్లో కన్సిడర్ చేస్తారా అని అంటే కాదండి, మీకు ఓన్లీ టెన్త్లో ఉన్నది ఏదైతే ఉందో అది కన్సిడర్ చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్కి ఎవరైతే మెన్షన్ చేసుకున్నారో ఆర్ క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ సంబంధించిన క్యాస్ట్ ceritficates కూడా కావాలి. అంటే ఎస్సీ అయితే S C S C certificate and S T certificate, physically challenged అయితే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ceritficates. So ఇలాగా వాటికి సంబంధించిన ఆ certificate, age relaxation proof, yes నేను సో అండ్ సో కేటగిరీ కిందకు వస్తాను, సో నాకు ఏజ్ రిలాక్సేషన్ నాకు వర్తిస్తుంది అని మీకు తెలియ మీరు ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. కాబట్టి ఆ సంబంధిత క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఆర్ ఆ సంబంధిత పీడబ్ల్యూడి అనుకోండి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే క్వాలిఫికేషన్స్, మీరు ఏ జాబ్కి మీ క్వాలిఫి జనరల్గా ఏంటంటే డిగ్రీ అనేది క్వాలిఫికేషన్. ఆ డిగ్రీ మీరు నోటిఫికేషన్ ఇచ్చే టైం కల్లా మీ డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండాలి. ఓకే, సో డిగ్రీ సర్టిఫికేట్ అనేది ఇంపార్టెంట్. మీరు దానికి సంబంధించిన డిగ్రీ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ కూడా మీరు రెడీ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీరు ఎక్కడైనా తీసుకోకపోతే అఫ్కోర్స్ తీసుకుంటారు. ఒకవేళ ఓడి కానీ ఇటువంటి ఏమన్నా తీసుకోవాలి, ప్రొవిజనలే తీసుకొని ఓడి తీసుకోకుండా ఉంటే మాత్రం తీసేసుకోండి ఇమీడియట్గా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టడీ ceritficates. స్టడీ ceritficates ఎందుకు అని అంటే లోకల్ స్టేటస్ని ఇండికేట్ చేయడం, నాన్ లోకల్ లోకల్ ఈ స్టేటస్ని ఇండికేట్ చేస్తుంది కాబట్టి స్టడీ ceritficates అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టడీ సర్టిఫికేట్ ఎప్పటి నుంచి చూస్తారు అని అంటే సిక్స్త్ కానీ సెవెంత్ కానీ నుంచి కానీ మీ స్టడీ ceritficates అనేది చూస్తారనమాట. సో ఈ స్టడీ ceritficates అనేది మీరు ఆ పర్టికులర్ స్కూల్కి వెళ్ళిపోయి ఆ స్టడీ సర్టిఫికేట్ తెచ్చుకోండి. ఒకవేళ ఆ స్కూల్ కనుక లేదు అనుకోండి, మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు ఎంఆర్ఓ నుంచి. నేను సో అండ్ సో ఇక్కడే ఈ ఏరియా పర్సన్నే, నేను ఆంధ్రప్రదేశ్లో రెసిడెంట్గా నేను ఉంటున్నాను అని ఎంఆర్ఓ నుంచి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మీరు తెచ్చుకోవాలి. సో దీనికి కూడా స్టడీ ceritficates అడుగుతారు జనరల్గా. సో ఇంకా మీ దగ్గర ఏమన్నా అడిషనల్ ప్రూఫ్స్ ఏమన్నా కూడా సబ్మిట్ చేసేసి ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ నుంచి కూడా ఆ ceritficates తెచ్చుకోండి. నెక్స్ట్ ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా తెచ్చుకోవాలి. అంటే మీరు ఎస్సీ అయితే ఎస్సీ సర్టిఫికేట్, బీసీ అయితే బీసీ ceritficates అనేవి తెచ్చుకోవాలి. అండ్ ఎస్టీ అయితే ఎస్టీ సర్టిఫికేట్. మీరు ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అనేది ఆ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేస్తున్నా, మీరు రిజర్వేషన్లో మీకు జాబ్ కావాలన్నా ఇది అనేది ఇంపార్టెంట్ అనమాట. సో సార్ నా దగ్గర లేదు సార్, నేను ఇటువంటి కండి ఇటువంటి అనేది అక్కడ అబ్జెక్షన్స్ అక్కడికి వెళ్ళి నా దగ్గర లేదు తర్వాత సబ్మిట్ చేస్తా అంటే కుదరదు. ముందే వెళ్ళి ఇవి ఈ పని మాత్రం చేసుకోండి. నెక్స్ట్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్ అనేది సపరేట్గా మనకి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే ఉన్నారో, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపరేట్గా ఆ సర్టిఫికేట్ అనేది మీరు ప్రొడ్యూస్ చేయాలన్నమాట, ప్రొవైడ్ చేయాలి. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ మీరు నాన్ క్రిమిలేయర్ కింద కనుక వస్తే మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓ బీసీలో ఉన్నారు. ఈ బీసీలో క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్ అని ఉంటుంది. ఈ నాన్ క్రిమిలేయర్ కిందకి అంటే మీ ఇన్కమ్ లెవెల్స్ కనుక తక్కువ ఉంటే అది కూడా మీరు సబ్మిట్ చేయాలి. సో ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలి. ఈ income levels for example E W S కానీ వీళ్ళు క్లెయిమ్ చేయాలి అని అంటే వాళ్ళ ఇన్కమ్ ఏ జియో ప్రకారం అంటే జియో నెంబర్ సెవెంటీ త్రీ ప్రకారం మెన్షన్ చేయడం జరిగింది అనమాట. సో ఆ జియో నెంబర్ సెవెంటీ త్రీ ప్రకారం మీరు మీ ఇన్కమ్ మెన్షన్ చేసి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు తెచ్చుకోవాలన్నమాట. Next local status certificate. ఈ లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ ఎవరికి అని అంటే ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంప్లాయీస్ అప్పటి వరకు తెలంగాణలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ పిల్లలు మైగ్రేట్ అయి ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్కి డివై బైఫర్కేట్ అయిన తర్వాత ఈ షఫ్లింగ్లో. ఆర్ తెలంగాణలో కొన్ని రోజులు ఉండి ఏదో పర్పస్ మళ్ళీ తర్వాత ఆంధ్రాకి మూవ్ అయిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ అనేది గవర్నమెంట్ వన్స్ మన ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఈ సర్టిఫికేట్స్ అనేది జారీ చేస్తుంది, ఇప్పుడు కూడా ఇస్తుంది అనమాట. సో మీరు వెళ్ళి ఆ సర్టిఫికేట్ కూడా మీరు తెచ్చుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ex service men certificate. Next sports person కనుక స్పోర్ట్స్ నుంచి మీరు క్వాలిఫై ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేది మీరు రెడీ చేసుకోవాలి. అండ్ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సర్టిఫికేట్స్ విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. Okay, so two thousand one hundred and sixty eight మెంబర్స్ని అయితే తీయడం జరిగింది. జనరల్ అంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ ఇవంతా సపరేట్గా స్పోర్ట్స్ కేటగిరీ నుంచి త్రీ సెవెంటీ మెంబర్స్ని తీయడం జరిగింది అనమాట. సో చూద్దాము, ఈ సర్టిఫికేట్స్ కనుక మీరు అందరు రెడీ చేసుకుంటే, ఓకే, మీరు ఈ ప్రొడ్యూస్ చేసుకుంటే మీకు ఉన్న ఛాన్సెస్ ప్రకారం, రిజర్వేషన్స్ ప్రకారం, మీ మీ అవకాశాల ప్రకారం మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇవెవ్వరు కూడా ప్రొడ్యూస్ చేయకుండా కనుక మీరు మిస్ చేస్తే మాత్రం మీరు నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అలాంటి సంఘటనలు నేను చూశాను కాబట్టి. మన తెలంగాణలో కూడా మన కొంతమంది స్టూడెంట్స్ అన్న నాకు అది లేకపోవడం, ఒక సర్టిఫికేట్ లేకపోవడం వల్ల నేను క్లెయిమ్ చేసుకోలేకపోయాను, ఇలా చెప్పడం జరిగింది అనమాట. అందుకనే వాళ్ళు లాస్ట్ మినిట్లో ఇప్పుడు అప్పటి వరకు కొంచెం ఏదో పర్సనల్ పనులు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి కదా, సో పనుల వల్ల వాళ్ళు చేసుకోలేక లాస్ట్ మినిట్లో వెళ్తే ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా ప్రాపర్గా త్వరగా రెస్పాండ్ అవ్వరు. అండ్ మీరు ఆ సర్టిఫికేట్స్ కూడా మీరు మన దౌర్భాగ్యం ఉంది కదా, మనం పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. And computer based test C ఈ సిపిటికి మీరు సిబిటికి ఏం చదవాలి, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ సిపిటికి మీరు ఏం చదవాలనేది నేను సపరేట్గా ఇంకో వీడియోలో ద్వారా మన ఇన్స్టిట్యూట్ నుంచి వస్తుంది, అది మీరు ఫాలో అవుతారు కానీ. అండ్ నెక్స్ట్ ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. I know it is very painful, చాలా పెయిన్ఫుల్. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు చదువుతూ దీని మీద ఎనర్జీ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అండ్ మీ అందరికీ కూడా నేను నెక్స్ట్ ఏం చేయాలి అనేది కూడా నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియచేయండి. అండ్ ఇది ఇది మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియో, సో వాళ్ళకు ఉపయోగపడుతుంది. Okay, thank you so much. And Mission Possible I A S అకాడమీలో గ్రూప్ వన్ మెంటార్షిప్ కూడా మనం స్టార్ట్ చేసాము. మీరు ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ మనకు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much.